Hello friends, welcome to ELIP property. Friends, మన బీబీనగర్ లొకేషన్లో థర్టీ ఎకర్స్లో డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్లో మనకు నైన్టీన్ ల్యాక్స్ బడ్జెట్లోనే ఓపెన్ ప్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఈ వీడియోలో ఆ వెంచర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా మనకి షేర్ చేస్తాను. అండ్ పంతొమ్మిది లక్షల బడ్జెట్లోనే మనకు ఒక గేటెడ్ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్లో ప్లాట్ని పర్చేస్ చేసుకొని అమ్యూనిటీస్ వైజ్గా మనకు బెనిఫిట్ అయ్యే విధంగా ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారండి. ఈ టోటల్ వెంచర్ థర్టీ ఎకర్స్. ఈ ఎకర్స్ మనకు ల్యాండ్లో ప్లాటింగ్ సైజ్ వచ్చేసి two forty two square yards and six naught five square yards అండి. థర్టీ ఎకర్స్ ల్యాండ్లో ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి forty feet roads, thirty three feet roads and thirty feet roads అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో కొన్ని రోడ్స్ వచ్చేసి మనకు మెయిన్ రోడ్స్ వచ్చేసి Blacktop రోడ్స్ అండి, మిగతావన్నీ Metal Roads ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ కమ్యూనిటీకి సంబంధించి అమ్యూనిటీస్ కింద కాటేజెస్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ స్విమ్మింగ్ పూల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి landscaping gardens, avenue plantation, electricity supply and మనకి డ్రిప్ ఇరిగేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. వాటర్ సప్లై కూడా మన గ్రౌండ్ వాటర్ సప్లై సఫిషియెంట్గా ఉంది ఈ లొకేషన్లో. మనకి ఎవరైతే two forty two square yards, six naught five square yards ఎవరైతే ప్రాపర్టీ పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఓన్గా ఫామ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేదు ఓన్లీ ప్లాటింగ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి వీళ్ళు ఏదైతే cottages, swimming pool, landscaping gardens ఏవైతే అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారో ఆ క్లబ్ హౌస్ యాక్సెస్ అనేది ఎవరైతే ప్లాట్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి అవైలబుల్ ఉంటుందండి. ఈ లొకేషన్ వైజ్గా బీబీ నగర్ నుంచి ఐడియా లేని వాళ్ళకి మన ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి టువర్డ్స్ వరంగల్ హైవే వెళ్తుండగా భువనగిరి కంటే బిఫోరే హైవేకి కనెక్టెడ్గా బీబీ నగర్ ఉంటుందండి. మనకు ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి నియర్ బై లొకేషనే, ట్రావెలింగ్ టైం కూడా మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. ఆ లొకేషన్లో మనకు నైన్టీన్ ల్యాక్స్ పంతొమ్మిది లక్షల బడ్జెట్లోనే మనకి ఇంత గేటెడ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ వైజ్గా ప్లాట్స్ అనేటివి సేల్ చేస్తున్నారు. అండ్ మనకి total venture thirty acres land condition కూడా మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ వెంచర్ ఏదైతే డెవలప్ చేస్తున్నారో దీన్ని మెయింటైన్ చేయడానికి స్టాఫ్ని వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. వాళ్ళకి సర్వెంట్ రూమ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్లస్ సెక్యూరిటీ పరంగా twenty four by seven security guards ఉంటారు. అండ్ మనకి ఫెన్సింగ్ వైజ్గా చూస్తే వెంచర్ మొత్తం కాంపౌండ్ వాల్ అంతా మనకి ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ అనేది వీళ్ళు సెక్యూరిటీ వైజ్గా ప్రొవైడ్ చేస్తున్నారండి. ప్రజెంట్ మనకి ప్లాటింగ్ డెవలప్మెంట్ స్టేజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ అమ్యూనిటీస్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది రన్ అవుతుందండి. ఇందులో మనకు టోటల్ ల్యాండ్ని అక్వైర్ చేసేటప్పుడు ఎంట్రన్స్ దగ్గర ఒక మామిడి తోట మొత్తం అక్వైర్ చేశారండి. దాన్ని ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా దాన్ని యాస్టీస్గా ఆ విధంగానే డెవలప్ చేశారు. కేవలం రోడ్స్ వరకు ఏదైతే ఉందో ఆ ఏరియా మొత్తం క్లియర్ చేసి మిగతా తోటనే యాస్టీస్గా అలాగే డెవలప్ చేస్తున్నారు. అయితే ఏదైతే ఫేజ్ టూ కింద డెవలప్మెంట్ వర్క్ రన్ అవుతుందో అందులో ప్లాటింగ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి Plantation అనేది mango, guava, sapota, sweet lemon, gooseberry, jackfruit plantation అనేది ఆ ప్లాట్లో మెయింటైన్ చేస్తారండి మొత్తం వెంచర్ వాళ్ళే. ప్రజెంట్ థర్టీ ఏకర్స్ ల్యాండ్ అనేది సింగిల్ ఫ్రేమ్లో ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ డైరెక్ట్ డెవలపర్స్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ రోడ్ యాక్సెస్ వైజ్గా చూసుకున్నా కానీ నియరెస్ట్ టౌన్స్ వచ్చేసి భువనగిరి, బీబీనగర్, ఘట్కేసర్ అండ్ మెయిన్ హైవేకి కనెక్టెడ్గా ఉన్న మేజర్ టౌన్స్. అండ్ మనకి నియర్ బైగా ల్యా అమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే మీ గ్రోసరీ స్టోర్స్, హాస్పిటల్స్, ఎటువంటి రైల్వే కనెక్టివిటీ అయినా సరే, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయినా సరే ఈ వెంచర్కి యాక్సెస్ అనేది అవైలబుల్ ఉందండి. ఒకవేళ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా మీరు వెంచర్కి రీచ్ అవ్వాలనుకున్నా కానీ సిటీ బస్సెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ చూడండి, మనకు వెంచర్ వైజ్గా అయితే మీకు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. వెంచర్కి సంబంధించిన ఏదైనా డెవలప్మెంట్ వైజ్గా కానీ, లేదా లీగల్గా క్లియర్ టైటిల్ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ వైజ్గా కానీ, నెగోషియేషన్ పరంగా కానీ ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కంపెనీ వాళ్ళ నెంబర్ అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేశాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. ఇంతసేపు మీకు ఏరియల్ వ్యూ తోటి మనకు టోటల్ వెంచర్ కండిషన్ కవర్ చేశాను. ఇప్పుడు మీకు గ్రౌండ్ లెవెల్ వ్యూ తోటి ప్రజెంట్ మనకు చూడండి, ఫేజ్ వన్ అంటే ఇనీషియల్ డెవలప్మెంట్ అనేది అండి మీరు వీడియోలో కవర్ చేస్తుంది. ఇంకా కంప్లీట్గా hundred percent development work complete అవ్వలేదు. ప్రజెంట్ మనకు అండర్ ప్రాసెస్ వర్క్ అనేది రన్ అవుతుంది. Once hundred percent construction work అనేది కంప్లీట్ అయితే మీకు ప్ర ప్రైస్ ఏదైతే పర్చేస్ చేసుకుంటున్నారో దానికి ఒక twenty to thirty percent appreciation value మాత్రం గ్యారంటీగా ఉంటుందండి. పైగా వీకెండ్ ఫామ్ హౌస్ కాన్సెప్ట్ తోటి ఎవరైనా ఓన్గా ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా కానీ సూటబుల్ ల్యాండే. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.